ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
కొత్తచెరువు గ్రామంలో మొక్కలు పంపిణీ. ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులోని దర్గా ఏరియాలో రెండు వేల మొక్కలు పంపిణీ చేశారు. ప్రతి ఇంటి దగ్గర ఉసిరి, జామ, నిమ్మ, వేప, నేరేడు తదితర మొక్కలు ఉండాలని, అప్పుడే గ్రామంలో మంచి వాతావరణం, ఆరోగ్యకరమైన పరిస్థితులు నెలకొంటాయని వారు తెలియజేశారు. బాలయ్య బాబు రాబోవు అరవై ఐదవ జన్మదిన సందర్భంగా మొక్కల పంపిణీలో భాగంగా రెండు వేల మొక్కలు పంపిణీ చేశారు. ఈ రెండు నెలల్లో జిల్లా వ్యాప్తంగా ఇంటింటికి ప్రతి విద్యార్థికి అరవై ఐదు వేల మొక్కలు పంపిణీ చేస్తామని ఆయన తెలియజేశారు.
అమ్మ కోసం చెట్లు, అమ్మ కోసం, అమ్మ కోసం. ఏ బాయ్ బాయ్.
నాది సార్.